ఒక నెల విరామం తర్వాత మళ్ళీ భారత జట్టు మైదానంలోకి అడుగుపెడుతోంది. బంగ్లాదేశ్తో జరగబోయే రెండు టెస్టుల సిరీస్ కోసం భారత జట్టు ప్రాక్టీస్ ప్రారంభించింది. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి బంగ్లాదేశ్తో తొలి టెస్టు జరగనుంది. Captain Rohit Sharma, champion batsman Virat Kohli సహా జట్టు మొత్తం చెన్నైలోని చిదంబరం స్టేడియంలో సమావేశమయ్యారు. కొత్త bowling coach Morne Morkel, batting coach Vikram Rathour కూడా హాజరయ్యారు. కొత్త bowling coach Morne Morkel team ఇండియాలో చేరడం జరిగింది. భారత జట్టు కొత్త బౌలింగ్ కోచ్గా దక్షిణాఫ్రికా మాజీ ఫాస్ట్ బౌలర్ మోర్నీ మోర్కెల్ నియమితులయ్యారు. అయితే ఇక క్రికెటర్గా పదవి విరమణ చేసిన తర్వాత కోచింగ్లో కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. అతని కోచింగ్లో ఫాస్ట్ బౌలర్లు కేవలం బౌలింగ్ కంటే ఎక్కువగా నేర్చుకోవాలి. మో మోర్కెల్ కోచ్ అతని మార్గదర్శకత్వం పాకిస్తాన్ పేస్ సంచలనం నసీం షాపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. కోచ్గా చాలా చురుగ్గా ఉండే మోర్నీ భారత జట్టు ప్రధాన కోచ్ గంభీర్ మొదట ఎంపికగా నిలిచింది. అయితే ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇంకొక ఐదు రోజుల్లోనే ఈ సీజన్ స్టార్ట్ అవ్వబోతుంది. అంటే ఈ సిరీస్ స్టార్ట్ అవ్వబోతుంది. ఇక గౌతమ్ గంభీర్ సహాయక సిబ్బంది, కెప్టెన్ రోహిత్ శర్మలు జట్టు మొత్తం శ్రద్ధగా ఫాలో అవుతున్నారు. అంటే తూచా తప్పకుండా అక్కడ కెప్టెన్, ఇటు హెడ్ కోచ్, అలాగే అదర ఇతర కోచ్లందరినీ కూడా ఫాలో అవుతున్నారు మన భారత జట్టు ఆటగాళ్ళు. అయితే వచ్చి రావడంతోనే అద్భుతమైన బౌలింగ్తో యువ ఆటగాళ్ళు సెంచరీతో కదం తొక్కారు. ముఖ్యంగా ఇషాన్ కిషన్ కూడా చాలా బాగా రాణించాడు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా రాణిస్తున్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే ఈ బంగ్లాదేశ్తో జరగబోయే రెండు మ్యాచ్ని కనుక భారత జట్టు క్లీన్ స్వీప్ చేసి పడేస్తే డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో ఇంకా ఒక్క రెండు మ్యాచ్లు గెలిస్తే డబ్ల్యూటీసీ ఫైనల్కు వెళ్ళిపోతుంది. అందుకనే ఇది చాలా కీలకమైన పోరు. బంగ్లాదేశ్తో అయినప్పటికీ కూడా చిన్న పామైనా పెద్ద కర్రలతో కొట్టాలనుకుంటున్నారు మన భారత జట్టు వాళ్ళు.